తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Ayodhya రామాలయ ప్రతిష్టాపన పురస్కరించుకుని దేశవ్యాప్తంగా ప్రజలు తమ ఇళ్లల్లో దీపాలు వెలిగిస్తున్నారు. దీనిలో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తన ఇంట్లో దీపాలు వెలిగించారు.
ప్రవీణ్ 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 మేడం.
దేవాలయ నిర్మాణ కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు దేశమంతా కూడా రామజ్యోతులు వెలిగించేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము, ఈరోజు హైదరాబాద్ నగరంలో ఒక దీపావళి లాగా ఎక్కడ చూసినా టపకాయలు, ఒక సంతోషకరమైన వాతావరణము ఈరోజు కనిపిస్తూ ఉంది. ఒక హైదరాబాదే కాదు, దేశమంతా ఇదే పరిస్థితి ఉంది. ప్రపంచంలోని ఇండియన్ కమ్యూనిటీ అంతా కూడా ఈ విధంగానే ఉత్సాహంగా పండుగ వాతావరణంలో ఈ యొక్క సంబరాలు చేసుకుంటున్నారు. ఈరోజు నిజమైనటువంటి దీపావళి, నిజమైనటువంటి సం